ఆత్మబంధువులందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ ఈ భగవద్గీత ఆత్మజ్ఞానం, ఈ ఆత్మజ్ఞానం అందరూ తెలుసుకోవాలని ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీతని చదువుకోవడం జరుగుతుంది. ఈరోజు భగవద్గీతలోని సాంఖ్య యోగంలో 58వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకము ఇంతకుముందు మనసు ఇంద్రియములతో కలిగిన స్నేహము లేకుండా ఎలా ఉండాలి, ఎట్లు ఉండాలి అనేది ఈ శ్లోకంలో తెలియజేశారు. 58వ శ్లోకం గురించి చూద్దాం. యదా సంహరతే ఛాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యస్తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఈ శ్లోకము యొక్క వివరము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: తాబేలు ఏ విధముగా తన అవయవములను ముడుచుకొనుచున్నదో ఆ విధముగా మనస్సును ఇంద్రియముల నుండి మరలింపవలెను అని ఇక్కడ భావంలో చెప్పారు. మనము ఇంకొంత వివరంగా వివరించుకొని చదువుకొని చూస్తే ఇక్కడ ఇందులోని జ్ఞానం ఏముందంటే, తాబేలు ఉన్న చోటనే ఉండి బయట ఉన్న తన నాలుగు కాళ్లను మరియు తలను వీపు చిప్ప కిందకి ముడుచుకొని బయట సంబంధము అనగా బయటికి కనిపించకుండా చేసుకునుచున్నది. తాబేలు తన నాలుగు కాళ్ళని ముఖమును బయటికి కనిపించకుండా తన వీపు చిప్ప కిందకి ముడుచుకొని తాబేలు చేసుకొనుచున్నది. ఆ విధముగానే మనిషి తన శరీరమును కదల్చకుండా బయట ఇంద్రియములైన జ్ఞానేంద్రియముల నుండి మనస్సు యొక్క సంబంధము లేకుండా చేసుకోవలేను. ఇట్లు చేసుకోవటమే బ్రహ్మయోగము నందు ఉన్న పనితనము అని ఇక్కడ భగవంతుడు తెలియజేస్తున్నాడు. తాబేలు ఎలా అయితే నాలుగు కాళ్ళని తలని తన వీపు చిప్ప కింద ముడుచుకొని కనిపించకుండా చేసుకుంటుందో, మనిషి కూడా అలాగే బాహ్యమైన ప్రపంచ విషయంలో కూడా సంబంధము లేకుండా చేసుకున్న దాన్ని బ్రహ్మయోగము అని అంటారు. ఇక్కడ ముఖ్యముగా గమనించవలసినది ఏమనగా, తాబేలు చలించునప్పుడు చిప్ప కిందకి అవయవములను ముడుచుకోదు. తాబేలు చలించి అంటే దానికి చలనం కలిగి ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి వెళ్ళేటప్పుడు తాబేలు తన చిప్ప కిందకి అవయవములను ముడుచుకోదు.
ముడుచుకుంటే ముందుకు కదలలేదు. తాబేలు చలించినప్పుడే తన కాళ్ళు తలను ముడుచుకున్నట్లు మనిషి కూడా ఒక చోట స్థిరముగా కూర్చున్నప్పుడే తన మనస్సును ఇంద్రియముల సంబంధము లేకుండా చేసుకోగలడు. ఒక దగ్గర కూర్చుంటేనే, తాబేలులాగా ఒక దగ్గర కూర్చుంటేనే మనస్సుని ఇంద్రియముల్ని పని లేకుండా చేసుకోగలడు. తాబేలు ఎలా కదలకుండా కూర్చొని తన కాళ్ళను ముడుచుకుంటుందో ఒక దగ్గర ఉంటే, అలాగే మనిషి కూడా ఒక దగ్గర కూర్చొని అలా ఇంద్రియముల సంబంధం లేకుండా చేసుకోగలడు. కాళ్లను ముడుచుకొని తాబేలు ఎలా ముందుకు పోలేదో అలాగే మనిషి మనోధ్యాసను ఇంద్రియముల నుండి మరల్చుకొని, మనోధ్యాసను ఇంద్రియముల నుండి మరల్చుకొని ఏ చిన్న కార్యమునైనా చేయలేడు. కొందరు పనులు చేయుచు మనస్సును మరల్చుకోవాలని చెప్పుచుందురు. ఇక్కడ ఎంతో ముఖ్యమైన విషయం చెప్తున్నారు, మనందరం ఎంతో శ్రద్ధతో గమనించాలి. ఇక్కడ ఏంటంటే కాళ్ళను ముడుచుకుని తాబేలు ఎలా ముందుకు పోలేదో అలాగే మనిషి కూడా మనోధ్యాసను ఇంద్రియముల నుండి మరల్చుకొని ఏ చిన్న కార్యమునైనా చేయలేడు. అలా చేయమనంట కొందరు పనులు చేయుచు కూడా మనసును మరల్చుకోవచ్చు అని చెప్పారంట ఇక్కడ చెప్పుచుందురు. కానీ అది శుద్ధ అసత్యమని తెలియాలి మనమందరము. అలా శుద్ధ అబద్ధమనే స్వామివారు తెలియజేశారు ఇక్కడ భగవద్గీతలో. బ్రహ్మయోగం అనబడు మనోనిశ్చలతను పొందిన వాడు బ్రహ్మ సంబంధమైన అన్ని ఇంద్రియ చలములను లేనివాడై ఉండును. ఇక్కడ ఏం చెప్పారంటే బ్రహ్మయోగమునందు మనోనిశ్చలతను పొందినవాడు బ్రహ్మ సంబంధమైన అన్ని ఇంద్రియ చలనము లేనివాడై ఉండును అని తెలియజేశారు. ఈ శ్లోకము ఇంతటితో అయిపోయింది. ఈ శ్లోకాన్ని మళ్ళా మీరు వివరంగా చదువుకోవాలంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని అందరూ చదువుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.